Friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చికెను మరి కొంచెం మనం డిఫరెంట్గా చేసుకుందాము. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు చిన్న చేంజ్తోనే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్లోకి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మరి ఎలా తయారు చేసేది రెసిపీ అర్థమవుతుంది మీకు. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా కనుక ట్రై చేస్తే. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఎంత కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. మరి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచాను. దీన్ని సాల్ట్ నిమ్మకాయ వేసి కడిగితే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఆ విధంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. మరి దీంట్లోకి మసాలాలు తయారు చేసుకుందాము. ఒక రెండు స్పూన్లంతా కొబ్బరి, ఎండు కొబ్బరి, రెండు ఎలచ్చీలు వేసాను. అలాగే లవంగాలు వేసాను. అలాగే ఒక రెండించుల చెక్క వేసాను. ఎండుమిరపకాయలు నాలుగు ముందుగా ఒక ఐదు నిమిషాలు నానబెట్టి నీటిలో ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంచుకొని వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీలోకి అయితే. అలా గ్రైండ్ చేశాను, కచ్చపచ్చ గ్రైండ్ చేశాను. కొన్ని వాటర్ వేసి ఇప్పుడు గ్రేవీగా ప్రిపేర్ చేసేద్దాము. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా వేస్తే సరిపోతుంది. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇది పక్కన పెట్టుకొని ఇలా చేస్తే మాత్రం చాలా రుచిగా వస్తుందండి. ఈ ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక నాలుగైదు పావులు ఆయిల్ అయితే వేసాను. హాఫ్ కేజీకి తగినంత చూసి వేసాను. మనం చేసే పదార్థాన్ని బట్టి ఉంటుంది మనం ఎంత యూజ్ చేయాలో, ఆయిల్ అయినా సరే ఏదైనా సరే. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవైతే ఇప్పుడు పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర సారీ కరివేపాకు కూడా వేసాను. మరి ఇలా ఒకసారి వేసుకున్నాక కలుపుకుందాము. అలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. రెండు మూడు స్పూన్లంత సాల్ట్ వేసాను. చాలా తర్వాత వేసుకోవచ్చు. ఒక స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత చిటికడంతా మెంతిపొడి వేసాను. అలాగే మెంతిపొడి వేసి వండుకుంటే మాత్రం కర్రీస్లో చాలా బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు గమనించాలని చెప్తున్నాను. మరి షుగర్ ఉన్న వారికి కూడా చాలా యూజ్ అవుతుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఒక చిటికడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. ఈ విధంగా వేసుకున్నాక మసాలాలు ఒకసారి కలుపుకుందాము. మనకు ఉల్లిపాయలు ఒక యాభై శాతం వేగిపోయినాయి. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకోవాలి.
ఇప్పుడు మనం పేస్ట్ చేసిన మిశ్రమం ఏదైతే ఉందో కొబ్బరి, లవంగాలు, చెక్క ఇవన్నీ ఎండుమిరపకాయలు అవన్నీ కూడా పేస్ట్ వేసేసాను. ఆ పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకోవాలి. అలాగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ దగ్గర ఉండి ఉడికించుకోవాలి. అలాగా ఈ విధంగాను చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఆయిల్ మనకు సపరేట్ అయ్యే వరకు దాన్ని ఫ్రై చేసుకుని తర్వాత చికెన్ వేసుకుంటున్నాను. ఈ విధంగా చికెన్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలాగే ఈ మసాలాలంతా కూడా ఈ చికెన్కి పడుతుంది. చాలా రుచిగా ఉంటుంది అనమాట. గ్రేవీ గ్రేవీ వస్తుంది థిక్గా. మనకి ఎలా కావాలనుకున్నామో అలా ఉంటుందన్నమాట రుచి అయితే. చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్ దేనిలోకైనా తినొచ్చు, అంత కమ్మగా వచ్చింది ఈ టేస్ట్ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ విధంగా ఉడికించుకుంటున్నాను చికెన్ అయితే. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు ఉడికిద్దాము. మరి మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని దగ్గర ఉండి ఉడికించుకోవాలి. ఒక రెండు మీడియం సైజు టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా టమాటా కూడా ఉడికించేసుకుందాం ఈ విధంగా. చూడండి, ఈ విధంగా ఉడికించేసి మన పిల్లలు అయితే ఉన్నారు, బాగా అల్లరి చేస్తున్నారు. కరెంట్ పోవడంతోనే అందరు పిల్లల సౌండ్, పెద్దవాళ్ళ సౌండ్ వినబడుతుంది డబ్బింగ్ చెప్తుంటే. మరి ఇప్పుడు మనము అలా ఉడికించుకున్న తర్వాత కారం అయితే ఒక స్పూన్ వేసాను నేను. మనం ఎండుమిరపకాయలు కూడా వేసాం కదా, దాన్ని చూసి మైనస్ చేసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారము. మరి రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంది. నేను చెప్పడం కాదు, మాటల్లో చెప్పలేనంత బాగా వచ్చింది రుచి అయితే. మరి ఎప్పుడు మనం ఎప్పుడు ఒకలా కాకుండా రకరకాలుగా చికెన్ చేస్తూ ఉంటాము, చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కానీ. మరి ఈ విధంగా చికెన్ అయితే ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత రుచిగా వచ్చింది. ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని అలా పులుసు పిండి వేసాను. ఇవైతే మిక్సీ జార్ కడిగి వేసాను. ఆ గిన్నెలో వేసాను కదా, ఆ గిన్నెలో వాటర్ మిక్సీ జార్ కడిగి వేసాను. అవి వేస్ట్ చేసుకోకండి, చాలా బాగుంటుంది. మనం గ్రేవీ చేసిన మిక్సీ జార్లో వాటరు మరి అన్నీ కలిపి ఇలా వేసుకుని రెండు బౌళ్ళు అయితే ఉంటాయి వాటరు చింతపండు అనేది. మరి కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. మనకి ఉడికిన తర్వాత మరి దగ్గరకు అవుతుంది కాబట్టి ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు. కొంచెం పుదీనా వేసాను. ఇక్కడ నేను కసూరి మెతి వేసాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. మరి చూడండి, ఇక్కడ చికెన్ మసాలా వేసాను ఒక స్పూన్ అంతా. వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. ఈ కసూరి మెంతి వేసింది అయితే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. మీరు కసూరి మెంతి తప్పకుండా వేసుకోండి, బాగుంటుంది చికెన్లోనే. మరి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే చూడండి మనకు థిక్ గ్రేవీగా రెడీ అవుతుంది ఈ చికెన్ కర్రీ అయితే. ఇంట్లో వాళ్ళైతే ఫిదా అయిపోయారు, మా ఇంట్లో వాళ్ళైతే అంత బాగా ఉందని చెప్పారు. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసాను. ఆ కసూరి మెంతి వీడియో క్లిప్పే మిస్ అయిందండి. మనకు పుదీనా వేసిన తర్వాత అలా వేసుకుంటే కసూరి మెంతి లాస్ట్కి వచ్చాక బాగుంటుంది. ఇప్పుడు పుదీనా వేసాం కదా, అలా వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము.
మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా. మరి మీరందరూ తప్పకుండా మీరు చేయవలసిన పెద్ద సహాయం ఏదైనా ఉంది అంటే నాకు తప్పకుండా వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. మరి నేను ఎలా ఉన్నా సరే నాకు ఆరోగ్యరీత్యా హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ నేను ఇలాగా ఓపికతో చేసుకుంటూ వస్తున్నాను. మరి మీ ఆదరాభిమానాలు నాకు ఎప్పటికీ ఉండాలని, మీరు నన్ను ముందుకు పంపిస్తారని అనుకుంటూ ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్పుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి మనకెంతో గుమగుమలాడే చికెన్ తయారైపోయింది కర్రీ అయితే. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.